బయటకు వచ్చినారు.
రేపు వెళ్ళను, రేపు ఆదివారం ఫోన్ చేస్తాను.
చేసావమ్మా ఫోను? యా, నిన్ను ఎందుకు తీయద్దు, నిన్ను ఎందుకు తీయద్దు, యూట్యూబ్లో నువ్వెందుకు కనిపించవు. హాయ్ అండి, మేమైతే మా అమ్మాయిని తీసుకురావడానికి నేను నా కొడుకు హాస్టల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. దసరా సెలవులు కాబట్టి ఈరోజే రమ్మన్నారు, నేనైతే వెళ్తున్నాను. అలాగే బాబుని లగేజ్ ఉండదని బాబుని కూడా తీసుకువెళ్తున్నానండి. అయితే అక్కడికి వెళ్ళాక కూడా వీడియో తీస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇది వచ్చేసి మా ఊరు మెయిన్ రోడ్ దగ్గరికి వెళ్ళడానికండి. ఒక అరగంట క్రితమే వర్షం పడింది, అందుకని అక్కడక్కడ గోతులు నీళ్ళు ఉన్నాయి చూసారు కదా. మెయిన్ రోడ్కి అయితే వచ్చేసామండి. బస్సు అయితే దిగేసామండి. అయితే ఫ్రీ బస్ అని మర్చిపోయాను, కార్డ్స్ ఏం తీసుకురాలేదు. కార్డ్స్ తీసుకురాకుండా నేను డబ్బులు పెట్టి టికెట్ తీసుకున్నాను. మా ఊరు నుంచి ఇక్కడికి 10 రూపాయలు ఛార్జ్ అండి. కాకపోతే 20 రూపాయలు ఛార్జ్, మా బాబుకి 20, నాకు 20, 40 రూపాయలు అయితే కొట్టారు. బ్యాడ్ లక్ అనమాట. ఫ్రీ టికెట్ పోయి డబ్బులు పెట్టుకున్నది ఎక్కువ కొట్టానండి. ఇప్పుడైతే హాస్టల్ దగ్గరికి నడుచుకుంటూ
చూసావంటే ఇప్పుడు చెప్తున్నాను, చంపేస్తాను.
మా అబ్బాయి అయితే వీడియో తీయొద్దు అంటున్నాడండి, ఎందుకంటే వాడు క్లాస్మేట్స్ చూస్తున్నారంటండి, చూసి వీడియోలో భలే యాక్టింగ్ చేస్తున్నావు అని బెదిరిస్తున్నారంటండి, నన్ను తీయొద్దు అంటున్నాడు. అయితే చాలా తీవ్రంగా ఉందండి, ఇంకా చాలా దూరం నడవాలి. చూడండి, ఆ పెద్ద చెట్టు కనిపిస్తుంది, అక్కడ వరకు నడవాలండి. జూమ్ చేస్తే దగ్గర ఉన్నట్టుంది.
అమ్మని.
నేనైతే ఫస్ట్ వెళ్దామనేసి తొందరగా బయలుదేరానండి. వాళ్ళైతే 3 గంటలకి రమ్మన్నారు, నేను 1:30కే స్టార్ట్ అయిపోయాను. నాకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారో లేదో, లేదు నేనే ఫస్ట్ తెలీదు. నాకు తెలిసి నాకన్నా ముందే ఉంటారండి చాలామంది. నేనైతే నడిచి వెళ్తున్నాను, చాలామంది వెహికల్స్ మీద వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఫస్టే ఉంటారు కదండి. నేనే ఫస్ట్ కాదు, నాకన్నా ముందు వస్తారని ఎప్పుడూ అలాగే అనుకుంటా. పేరెంట్స్ డేకి కూడా అలాగే అనుకుంటా, నేనే ఫస్ట్ అని. నాకన్నా చాలామంది ముందే ఉంటారు. చూడండి హాస్టల్ దగ్గర అయితే ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, ఆటోలు. ఇక్కడ చూడండి ఫ్రెష్గా చింత చిగురు అయితే ఉంది.
అప్పుడే ఉందిలే, ఎప్పుడు దిక్కుది ఏమన్నా ప్రెసిడెంట్.
10 రోజులు ఫుల్ ఎంజాయ్. 12 రోజులా? వెళ్ళి వచ్చేస్తాం 12 రోజులు. హలో, రేపు వెళ్ళను, రేపు ఆదివారం ఫోన్ చేస్తాను.
చేసావమ్మ ఫోను? లేదా? అదొక నిమిషం ఇదే. 1:30కి హాస్టల్ దగ్గరికి వెళ్తే వాళ్ళు పావుతక్కువ 4 గంటలకైతే పంపించారండి. ఇంక డైరెక్ట్గా ఆటో ఎక్కేసాం మా ఊరికి. బస్సులు గట్రా ఏం ఎక్కలేదండి. ఇది దారి పొడుగులో వీడియో తీశాను. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. శనివారం మా అమ్మాయిని పంపించారు. తెల్లారితే ఆదివారం అండి. మా అమ్మాయికి ఏం కావాలో ఈ 10 రోజుల్లో వండి పెట్టేస్తాను. తర్వాత వండి పెట్టాలన్నా మా అమ్మాయి మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతుంది కాబట్టి పీతల కర్రీ కావాలంది, వండి పెట్టానండి. మా అమ్మాయి వచ్చిందని ఆనందంలో పీతల కర్రీ అయితే చేస్తున్నాను. ఇందులో ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించండి. బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను వేసుకుందామండి. ఇవి గోదావరి పీతలు కాదు, మామూలుగా ఇవి నాటు పీతలండి. ఇవైతే వేసేసుకుందాము. మా అమ్మాయికి పీతలు అంటే చాలా ఇష్టం అండి. తనకి ఎన్నిసార్లు చేసి పెట్టినా తింటుంది. హాస్టల్లో ఉంటుంది కాబట్టి ఎన్నిసార్లు అడిగినా చేస్తున్నాను. ఇప్పుడైతే పీతలను వేసేసుకుందాం. ఇదంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, మసాలాలు వేసేసుకొని చింతపండు రసాన్ని పోసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, 2 నిమిషాలు అయిపోయిన తర్వాత ఇలా ఉన్నాయండి. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులో జీడిపప్పు అలాగే కొబ్బరి గసగసాలు వేసి పేస్ట్ పట్టానండి. ఆ పేస్ట్ని అయితే వేసుకుందాం. జీడిపప్పు, కొబ్బరి, గసాలు వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కారము. ఇప్పుడు అంతా కలిపేసుకుందాం.
ఉప్పు కారం పట్టించేసాం కదండి. ఇప్పుడు ఇందులో చింతపండు రసాన్ని పోసుకుందాం. చింతపండు రసం పులుపు చూసుకుని పోసుకోవాలండి. పులుపు ఎక్కువైతే కర్రీ బాగోదు. స్వీట్ వచ్చేసి పూతరేకులు అలాగే రసగుల్లా అడిగిందండి. ఈ రెండు కూడా వచ్చేటప్పుడు కొన్నాను అనమాట బాక్స్. రసగుల్లా చూడండి భలే ఉన్నాయి. మనం ఇంట్లో చేస్తే ఇలా ఉండదు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే వేడివేడిగా వడ్డించుకుని తినేస్తాము. ఇందులో రాగి సంగటి అయితే సాయంత్రం చేస్తానండి. కూర అయితే భలే యమ్మీ యమ్మీగా ఉంది.